కేంద్ర ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు జారీ. ఎన్నికల ప్రచారాలపై ఊహించని షాక్. వరుసగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర ఎన్నికల సంఘం ఊహించని షాక్ అయితే ఇచ్చింది. నోటీసులు అయితే జారీ చేసింది. అయితే ఏం జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఇక సీఎం జగన్కు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా నోటీసులు అయితే ఇచ్చారు. సీఎం తన ప్రసంగాల్లో అనుచిత వ్యాఖ్యలు చేశారని తెదేపా సీనియర్ నేత వర్లరామయ్య సీఈఓకు ఫిర్యాదు చేశారు. అనుచిత వ్యాఖ్యలు కోడ్ ఉల్లంఘన కిందకు వస్తాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై స్పందించిన సీఈఓ చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలకు నలభై ఎనిమిది గంటల వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. సకాలంలో స్పందించకపోతే ఈసీ చర్యలు తీసుకుంటుందని కూడా స్పష్టం అయితే చేశారు. సో ఈ విధంగా ఈయనకైతే ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.